V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సోషల్ మీడియాలో వస్తుంది, మీరు చూస్తున్నారు.
నేను ఇస్తాను ఫీడ్ కావాలంటే.
మేము ఇచ్చింది, మేము వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా అదే. ఈరోజు రాష్ట్రం మొత్తం Paper తెరిస్తే అరాచకాలు, భూ సెటిల్మెంట్లు, దందాలు, తుపాకులు పెట్టి బెదిరిస్తున్నారు, కాంట్రాక్టర్లను బెదిరించడము, రకరకాలు జరుగుతూ ఉన్నాయి.
అన్న లోగో దించాను TV9. మెగా 9 దించు.
ఏ ఊర్లో చూసినా అసలు పెళ్లికి భూమి అమ్ముదామంటే కూడా కొనేటోళ్ళు లేడు, ప్లాట్ అమ్ముదామంటే కూడా కొనేటోళ్ళు. హైదరాబాద్ మొత్తం బ్రాండ్ పడిపోయింది. కనీసం బై ఎలక్షన్లలో గెలిపించుకుంటే ఈ రాష్ట్రాన్ని కాపాడు. ఎందుకంటే రాష్ట్రాన్ని తెచ్చిన వాళ్ళం కనుక మనము రాష్ట్రం తెచ్చిన వాళ్ళకి ఎక్కువ బాధ్యత ఉంటుందని చెప్పింది సార్. తెలంగాణ తెచ్చిన వ్యక్తులు మనం కనుక మనకు ఎక్కువ బాధ్యత ఉంటుంది. తండ్రికి పిల్లల మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది మంది కన్నా. ఎందుకు అంటే కన్నోడు కనుక. ఇలా రాష్ట్రం తెచ్చినోడు కేసీఆర్ కనుక ఏముంటుంది, మంచిగా కావాలి, నాశనం చేసిరి, రైతులు మొత్తం నాశనం అయిపోయి, పంటలు పండుతలేవు, యూరియా పిండి సందులు దొరుకుతలేవు, ఇట్లా అయిపోయాలి. ఆవేదన ఎక్కువ ఆయనకు ఉంటుంది, అందరికన్నా ఎక్కువ. ఆయనతో పాటు ఉద్యమంలో పాల్గొని తెలంగాణ కొట్లాడడానికి అందరికీ ఉంటుంది. ఈరోజు సార్తో పాటు వాళ్ళందరికీ కూడా ఉంటుంది. కేసీఆర్ కావాలా, కేసీఆర్ కావాలా, కేసీఆర్ కావాలంటుంది. సోషల్ మీడియాలో వస్తుంది, మీరు చూస్తున్నారు.
నేను ఇస్తాను ఫీడ్ కావాలంటే.
మేము ఇచ్చింది, మేము వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా అదే. ఈరోజు రాష్ట్రం మొత్తం Paper తెరిస్తే అరాచకాలు, భూ సెటిల్మెంట్లు, దందాలు, తుపాకులు పెట్టి బెదిరిస్తున్నారు, కాంట్రాక్టర్లను బెదిరించడము, రకరకాలు జరుగుతూ ఉన్నాయి.
అన్న లోగో దించాను TV9. మెగా 9 దించు.
ఏ ఊర్లో చూసినా అసలు పెళ్లికి భూమి అమ్ముదామంటే కూడా కొనేటోళ్ళు లేడు, ప్లాట్ అమ్ముదామంటే కూడా కొనేటోళ్ళు. హైదరాబాద్ మొత్తం బ్రాండ్ పడిపోయింది. కనీసం బై ఎలక్షన్లలో గెలిపించుకుంటే ఈ రాష్ట్రాన్ని కాపాడు. ఎందుకంటే రాష్ట్రం తెచ్చిన వాళ్ళం కనుక మనము రాష్ట్రం తెచ్చిన వాళ్ళకి ఎక్కువ బాధ్యత ఉంటుందని చెప్పింది సార్. తెలంగాణ తెచ్చిన వ్యక్తులు మనం కనుక మనకు ఎక్కువ బాధ్యత ఉంటుంది. తండ్రికి పిల్లల మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది మంది కన్నా. ఎందుకు అంటే కన్నోడు కనుక. ఇలా రాష్ట్రం తెచ్చినోడు కేసీఆర్ కనుక ఏముంటుంది, మంచిగా కావాలి, నాశనం చేసిరి, రైతులు మొత్తం నాశనం అయిపోయి, పంటలు పండుతలేవు, యూరియా పిండి సందులు దొరుకుతలేవు, ఇట్లా అయిపోయాలి. ఆవేదన ఎక్కువ ఆయనకు ఉంటుంది, అందరికన్నా ఎక్కువ. ఆయనతో పాటు ఉద్యమంలో పాల్గొని తెలంగాణ కొట్లాడడానికి అందరికీ ఉంటుంది. ఈరోజు సార్తో పాటు వాళ్ళందరికీ కూడా ఉంటుంది. కనుక ఇలా ఎట్లయినా.
అన్న లోగో మెగా 9 దించు.
ప్రజలకు తెలియజేస్తూ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు. ఖచ్చితంగా సిటీకి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా, ఓటర్స్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ని కలిసి మరి మన క్యాండిడేట్ని గెలిపించుకోవాలని, అదేవిధంగా గోపీనాథ్ గారి హయాంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి.
నా ఫోన్ వెనక తీసుకుని
అవన్నీ కూడా మళ్ళీ ప్రజలకు వివరించాలని చెప్పేసి
కేసీఆర్ ప్రచారం వచ్చే అవకాశం ఉంది.
అది పార్టీ అధిష్టానం చూసుకున్న తర్వాత.
కేవలం ఉప ఎన్నికలే కాదు, కొత్త రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితిని,
ముఖం మీద ఫోన్ తీయండి ఒకసారి.
ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, బాధలు, అన్ని వర్గాల ప్రజలు పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు, ఎంతో తదేకమైన దీక్షతో
మొబైల్ కింద పెట్టాను.
సీను సీను ఆ సునీత దగ్గర తీసుకో.
సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క
ఫోన్ కింద పెట్టు.
ఇంకా టైం ఉంది కదా, దానికి అంచెల వారీగా మాట్లాడతారు. ఈ రోజు మామూలుగా ఇప్పటి వరకు జరిగింది, రేపు చేయాల్సింది, ఎన్నికల వరకు చేయాల్సిన క్రమంలో ఏమేమి చేయాలో ఏంది అనేది కార్యకర్తలకి ఈరోజు దిశానిర్దేశం చేయడం జరిగింది.
ఇంకా ఏం విషయాలు చర్చకు వచ్చాయి సార్?
వ్యూహాత్మకంగా ప్రతి ఓటర్ని కలవాలి. ఈరోజు కాంగ్రెస్ వైఫల్యాల్ని చెప్పాల్సిన బాధ్యత ఉంది. మంచిగున్న తెలంగాణని మన చేతులారా ఆగం చేసుకున్నాం కాబట్టి ఈరోజు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది రాష్ట్రానికి రేపు ఒక పునాది కావాలి, దిక్సూచి కావాలి. కాంగ్రెస్ వైఫల్యాన్ని ఎండగట్టిరు ప్రజలు అని చెప్పి చెప్పడానికి ఈ ఎన్నిక ఒక పునాది కావాలి, ఉదాహరణ కావాలి.
అంటే బహిరంగ సభ లాంటి ఏమన్నా అవకాశం ఉందా సార్?
ఇంకా దానికి డేట్లు అవన్నీ.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.